శాసనసభ్యులు, అధికారులకు, అలాగే అనధికారులకు, నాయకులుగా ఈరోజు ప్రపంచ ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య ఉపాధ్యాయులు వడ్లపట్ల మురళీకృష్ణ గారు వరంగల్ ఉన్నవారన్నా మరి మన జిల్లాలో
ఒక మొక్క ఒకళ్ళు వేయండి. హెచ్ఎం గారు ఒక మొక్క, ఎంపీడీఓ ఒక మొక్క, అలాగే ఎంఈఓ ఒక మొక్క, ఎవరైతే ఉన్నారో గెజిటెడ్ హోదా ఉన్నాడో అందరితో ఒక్కొక్క మొక్క ఇవ్వచ్చు.
శాసనసభ్యులు గౌరవనీయులు చింతమనేని మన స్టేజ్ దగ్గరికి వచ్చేస్తున్నారు. అలాగే మన గ్రామ సర్పంచ్ తోట యేసున్న గారిని కూడా స్టేజ్ దగ్గరికి రావాల్సిందిగా కోరుతున్నాం. మరి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి గౌరవనీయులు చింతమనేని ప్రభాకర్ గారికి స్వాగతం, సుస్వాగతం. అందరూ టాపర్లతో.
Okay, thank you.
కుడి చేయి చాపండి ఎవరికి. ఆకుపచ్చని ఆశయాలతో స్వచ్ఛ హరితాంధ్ర అభివృద్ధికి తోడ్పడతానని, పచ్చని చెట్టే ప్రగతికి సోపాన మార్గమని గుర్తెరిగి ప్రకృతిలో పలుకుతానని, ప్రతి నీటి బొట్టును సద్వినియోగపరుస్తానని, చెట్ల ఆవశ్యకత అవగాహన పెంచుతూ ఒకసారి ఉపయోగించి ఇంట బయట అన్ని చోట్ల మొక్కలు నాటడంతో పాటు వాటి సంరక్షణ బాధ్యతను కూడా స్వీకరించి స్వచ్ఛ హరితాంధ్రకు తీర్చిదిద్దుతానని, కృషి చేస్తానని ప్రతిజ్ఞ చేయుచున్నాను.
నియోజకవర్గంలో దెందులూరు గ్రామంలో వన మహోత్సవం సందర్భంగా
రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండలాల్లో, అన్ని నియోజకవర్గాల్లో ఈరోజు మొక్కలు నాటేటువంటి కార్యక్రమం, దీన్ని విజయవంతం చేసినటువంటి మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు. చెట్టును పెంచడం వల్ల మనకి అనేకమైనటువంటి లాభాలు ఉన్నాయి. పూర్వం అడవులు ఉండేవి, రాను రాను ఈ అడవులు తగ్గిపోవటం, పర్యావరణ సమతుల్యత దెబ్బతినటం వల్ల మనము కొన్ని ఇబ్బందులకు గురవుతూ ఉన్నాం. భావి తరాలకి మనం ఇవ్వగలిగేటువంటిది ఆస్తులతో పాటు చెట్లు కూడా అందించాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు ఎవరైతే మొక్కలు ఇక్కడి నుంచి పట్టుకుని వెళ్తారో, మీ ఇంటి దగ్గర మీ చంటి పిల్లల్ని ఎట్లా సాకుతున్నారో అట్లా చెట్టు పెద్దదయ్యే వరకు కూడా ఏ మేకలు, గొర్రెలు, గేదెల బారిన పడుకోకుండా వాటికి వర్షం లేనప్పుడు నీళ్లు పోసి తప్పనిసరిగా వాటిని సంరక్షిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుకుంటున్నాను.